Hi friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ వ్లాగ్స్ అండి. టైం అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అవుతుందండి. ఇక్కడైతే santha ఉందన్నమాట ఊర్లో. santha ఉంది. ఇంట్లో ఏం వస్తువులు అయితే ఏం లేవన్నమాట. తీసుకోవడానికైతే వెళ్తున్నాము. ఒక ఈరోజు తెచ్చుకున్నామంటే వన్ వీక్ వరకు అన్ని కూరగాయలు కానీ సరుకులు కానీ ఉంటాయన్నమాట. అందుకని మేమైతే సంతకి వెళ్తున్నాము. santha ఏమేమి పెట్టినారు ఏందనేది మీకైతే వీడియో రూపంలో చూపిస్తాను. కంటిన్యూగా ఈ వీడియో చూడండి. ఈ ఈ వీడియో మొత్తం చూసే ముందర అయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే అన్ని మంచి వీడియోలు మీకోసం మంచి వ్లాగ్లో చూపిస్తాను. ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
వంకాయలు ఎట్లమ్మా?
వంకాయల పది పావు.
గడ్డి గడ్డి వేయకు, మంచిగా మంచిగా ఉంది కాక. మరి లవ్లా వియ్యకు. ఏమి ఐడి? ఆవు ఇక్కడే వచ్చిన. ఏమది ఏమో
ఆమె నేను
ఎట్లా అయింది?
బీట్రూట్ కూడా చెప్తురా.
వద్దు. ఇంకా. ఆ?
అన్నా, ఇవి ఇరవై పావు కిలో కదా? ఇరవై అర్ధ కిలోనా? ముప్పై అర్ధ చేతులు అర్ధ కిలో.
ముప్పై అర్ధ కిలో అంటుండు. అన్ని వాడిపోయినట్టున్నాయి భీమమ్మ.
లేదన్నా, మంచిగా ఉంటాయి. ఈ కాగితం అట్లా కనిపిస్తాయి.
రూపాయలేదమ్మా. అమ్మ కొత్తిమీర ఉంది కదా, ఒక ఐదు రూపాయలు.
ఉమ్. కరివేపాకు లేదు కదా? ఏమంటారు?
ఇప్పుడే santha కి వెళ్ళొచ్చామండి. చాలా వేడిగా ఉంది, ఏదన్నా తాగాలని చల్లగా ఉందనమాట. నేనైతే perugu తీసుకొచ్చాను, majjiga అయితే తయారు చేస్తాను. మా భార్య అయితే కూర పప్పు అన్నం పప్పు పెట్టింది, రైస్ పెట్టింది అనమాట. కొంచెం కడుపులో చల్లగా ఉండడానికి అయితే majjiga అయితే తయారు చేస్తాను. majjiga తయారు చేసుకున్న ముందర అయితే మనము రోలు తీసుకొని మసాలా అయితే తయారు చేసుకుందాం. దాంట్లో కొంచెం మసాలా మాదిరి ఉంటేనే తినడానికి బాగుంటుంది అనమాట. అందుకని నేనైతే మసాలా తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అల్లం దంచుకుందాం. చూడండి, ముందుగా అయితే అల్లం అయితే ఇదే విధంగా అయితే దంచాను. దంచి నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇది కూడా మెత్తగా దంచుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ కొత్తిమీర కాడల మాదిరి కట్ చేసుకొని చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నాం. అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర మంచి అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దంచుకుందాం. మెత్తగా దంచుకోవాలి బాగా. ఈ విధంగా అయితే మెత్తగా దంచుకొని ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుందాం. ఇంకా మసాలా అయితే తయారైంది. నెక్స్ట్ అయితే perugu తెచ్చాను, దాన్ని అయితే majjiga చేసుకుందాం. చూడండి, perugu తెచ్చినాను. మిక్సర్తో అయితే మిక్స్ చేసుకుందాం.
majjiga మాత్రం అయితే తయారైంది. మనం మిక్స్ చేసుకున్నాం మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసి కలుపుకుందాం. కొన్ని దీంట్లోనే ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఉప్పు యాడ్ చేసే అవసరం లేదు. కొంచెం స్పైసీగా అయితే ఉంటుంది. ఇంకా వాటర్ అయితే యాడ్ చేద్దాం. మంచి కుండ నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. బాగా చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్ నీళ్ళు ఏం కాదు. మేము ఇద్దరు ఉన్నాం కదా, ఓ రెండు గ్లాసులు అయితే ఆల్రెడీ perugu ఇదంతా వేసినాం కాబట్టి మొత్తం రెండు మూడు గ్లాసులు అవుతుంది. ఇద్దరికి చల్లగా ఉంటుంది అనమాట తాగడానికి. కొంచెం స్పైసీగా ఉంటే కూడా మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని కానీ తాగుదాం. ఇప్పటికైతే majjiga తయారైంది.
మధ్యాహ్నం లాగా
శని మధ్యాహ్నం అయితే టూ థర్టీ అవుతుంది. santha వేసి లేట్ అయింది అనమాట. broun rice, ఇది పప్పు గంగావళి పప్పు అంట.
gangavala pappu
నేనంతా కొత్తగా తింటున్నా. మా సైడ్ అయితే ఏం తినాలి, ఎప్పుడు తినలేదు. ఇది గోంగూర పప్పు లాగానే ఉంది పచ్చగా.
ఇది టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ అయితే చూస్తాను.
ఉప్పు సరిపోయిందని చూడు. ఉందా?
బాగుంది బాగుంది, ఉప్పు కానీ బాగుంది. భోజనం చేసినామండి, majjiga అయితే చేసినాం కదా. ఇప్పుడైతే గ్లాస్లో పోసుకొని ఇద్దరం అయితే తాగుతున్నాం. పోయి చాలు చాలు నాకు చాలు.
బాగుంది, టేస్ట్ అయితే బాగుంది.
అల్లం స్ప్రే ఏమంటారు, పేస్ట్ ఎక్కువ వేస్తాం.
దాని ఫ్లేవర్తో చేసినాం, బాగుంటుంది. ఇంతే అండి ఈ వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. నా వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ కావడం లేదు.
సాయంత్రం లాగా చేస్తాం.
మళ్ళీ నెక్స్ట్ సాయంత్రం వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.